హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు గురువారం పూజ అయితే అయిపోయిందనమాట. కొంచెం లేవడమే లేట్గా లేచాను. పిల్లలకి హాలిడే, మా వారికి కూడా హాలిడే అనమాట. అందుకని కొంచెం నిదానంగానే లేచి పని చేసుకుందాంలే ప్రశాంతంగా, రోజు హడావిడే అవుతుంది కదా అనేసి కొంచెం లేట్గా లేట్గా అంటే సెవెన్కి లేచాను అంతే. లేవంగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా వంటగది అయితే చెప్పనవసరం లేదు, నైటే గిన్నెలన్నీ తోమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి పెసరట్టు కొబ్బరి చట్నీ చేసేసాను. ఇంకా లంచ్ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టిఫిన్ది క్యాప్చర్ చేయలేదు వీడియో, మర్చిపోయాను. ఇంకా వంట వచ్చేసి ఏం చేయాలా అనుకుంటుంటే గురువారం పైగా నాన్ వెజ్ ఏం తినము, సరేలే ఈరోజు meal maker curry and pulao rice చేద్దాంలే అనేసి నార్మల్ రైస్తోనే పలావ్కి రైస్ బియ్యం అయితే నానబెట్టేసాను అనమాట ఒక రెండు గ్లాసులు. ఇంకా మిల్ మేకర్ అయితే వేడి నీళ్ళు అయితే కొంచెం వేడి నీళ్ళల్లో వేసి మిల్ మేకరు అవి కొంచెం పిండి పక్కన పెట్టేసుకుంటే బాగుంటుందని స్టవ్ మీద కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా నేను రైస్కి అయితే ఇక్కడ ఆనియను, పచ్చిమిర్చి, టమాటో, బీన్స్, క్యారెట్ ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో వేడి నీళ్ళల్లో మిల్ మేకర్ వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచి ఆ నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం చల్లారాక కర్రీ ప్రిపరేషన్ చేద్దాంలే అనేసి ఆలోపు రైస్కి కట్ చేసుకున్న కూరగాయలన్నీ ఇందులోకి యాడ్ చేసుకొని పోపేసి పెట్టేసుకున్నాను అనమాట. టమాటో అండ్ కొంచెం గరం మసాలా అవి ఇవి అన్నీ వేసాను అనమాట. నా దగ్గర ఉన్న వాటి ఉన్న వాటిని ఏవైతే ఉన్నాయో అవి వేసేసి కొంచెం సింపుల్గానే చేశానండి. మరీ హెవీగా మసాలా అయితే ఏం వేయను, ఎందుకంటే కూడా అది కూడా చెప్తాను. ధనియాలు వేయించుకొని అందులోనే నేను అనాస పువ్వు అండ్ బిర్యానీకి సంబంధించినవి లవంగం, ఇలాచి అవి మిక్సీ పట్టి పెట్టేసుకుంటాను అనమాట. అదే నేను కర్రీస్లోకి కానీ రైస్లోకి కానీ ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇంట్లో అప్పుడప్పుడు పట్టేసి పెట్టుకుంటాను. సో ఇదంతా ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ అయ్యాక మిగతా కూరగాయలన్నీ వేసి చేసేసుకున్నాను అనమాట. ఇందులోకి రెండు గ్లాసులు రైస్కి నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకొని ఆ నీళ్లు కొంచెం తెరలేంత వరకు ఉంచి రైస్ యాడ్ చేసుకుందాము. నేనైతే వంట చేసుకుంటుంటే వీళ్ళకి హాలిడే కదా పిల్లలకి, వీళ్ళు చూసారా వీళ్ళ వేషాలు, ఆడుకుంటూ తన్నుకుంటూ కొట్టుకుంటూ ఉన్నారు. సో ఏమైనా తినడానికి కావాలని వాడే కిచెన్ రూమ్లోకి వచ్చేసి మా బాబాయ్ కొన్ని ఇంట్లో మురుకులు ఉంటే అవి తీసుకొని గిన్నెలో వేసుకొని తింటున్నాడు. నేను మాట్లాడుతూ అటు ఇటు ఉండేసరికి నాకు రైస్ వాటర్ కూడా బాగా హీట్ అయిపోయాయి. ఇంకా నానబెట్టుకున్న బియ్యం కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను అనమాట.
ఇంకా పైన కొంచెం సాల్ట్ అండ్ కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టేశాను. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇది కొంచెం దగ్గరకు వచ్చి పొంగు వచ్చాక సిమ్లో పెట్టేసుకుంటే రైస్ అయితే సరిపోతుంది. నేనైతే ఆయిల్ కొంచెం వేసాను రైస్లోకి. ఈరోజైతే పోపు వేసేటప్పుడు నెయ్యి యాడ్ చేశాను అనమాట. నెయ్యి వేస్తే రైస్ కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, పొడి పొడిగా ఉంటుంది కదా అనేసి. అండ్ కర్రీ అయ్యేలోపు ఇంకో సైడు మిల్ మేకర్కి కొంచెం నువ్వులు, ఒక టమాటో, కొబ్బరి, పల్లీలు ఉంటే పల్లీలు కూడా వేసుకోండి. నేనైతే పల్లీలు వేయలేదు. అవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని మసాలా పట్టి పెట్టేసుకున్నాను అనమాట. సో అదే ప్యాన్లో అదంతా తీసేసి అదే ప్యాన్లోకి కొంచెం నూనె వేసి ఈ మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేసుకొని అల్లం పేస్టు ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఇది కొంచెం సిమ్లో పెట్టేసుకొని మిక్సీ గిన్నెలోనే ఇంకొంచెం వాటర్ వేసుకొని వాటర్ యాడ్ చేసేసి ఇది కొంచెం ఈ వాటర్ అంతా కొంచెం తెరలాక మిల్ మేకర్ ఆల్రెడీ మనం వేడి నీళ్ళల్లో పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇదంతా తీసి కొంచెం గట్టిగా పిండితే అందులో ఉన్న వాటర్ అంతా పక్కకి వెళ్ళిపోతాయి కదా, పిండేసి ఈ మిల్ మేకర్ని ఇందులోకి యాడ్ చేశాను అనమాట. హాలిడే కాబట్టి కొంచెం ప్రశాంతంగా నిదానంగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా లంచ్ తినేసి పాపని రిహార్సల్స్కి వదిలిపెట్టేసి రావాలి. సిమ్లో పెట్టేశాను. కర్రీ అయితే బాగా దగ్గరికి పడేసింది. ఫైనల్గా కొంచెం కసూరి మేతి అండ్ కొత్తిమీర యాడ్ చేశాను. ఇంకా లంచ్కి ఇవన్నీ తీసుకుని వెళ్ళండి నాన్న, నేను కొంచెం కిచెన్ దగ్గర ఇదంతా క్లీన్ చేసుకొని వస్తానని బాబుకి చెప్తే ఫస్ట్ బాబు పట్టుకొని కాలుతుంది మమ్మీ నాకొద్దు నేనైతే పట్టుకొని అన్నాడు. సరేలే మీరు రండి అని మా వారిని పిలిచి పిలిచాను అనమాట. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఈ వీడియో అసలు మా వారికి యాక్చువల్గా వీడియో ముందుకు రావడమే ఇష్టం ఉండదు, కానీ వీడియో ఆన్లో ఉండేది తనకు అస్సలు తెలియదు. ఎవరు కూడా తప్పుగా అయితే అనుకోకండి. ఇది ఒక స్వీట్ మూమెంట్గా ఉంటుంది కదా, గుర్తుంటుంది అనేసి ఈ వీడియో క్యాప్చర్ చేశాను అనమాట నేను. ఇప్పుడు మా వారు వచ్చి కర్రీ తీసుకుని వీడియో ఆన్లో ఉంది అనేసరికి నాకు చాలా నవ్వు వచ్చింది. తనైతే ఈ వీడియో వద్దు తీసేయి బాగోదన్నారు. నేనైతే ఉండనివ్వండి ఏం కాదన్నాను. ఎవరు అయితే తప్పుగా అనుకోకండి, తప్పుగా అయితే కామెంట్ పెట్టకండి. నాకు ఇది ఒక చిన్న మూమెంట్గా ఉంటుంది అనేసి ఈ వీడియో పెట్టాను అనమాట. సో ఇంకా ఇదంతా క్లీన్ చేసుకొని కిచెన్ అంతా పిల్లలైతే ప్లేట్స్ అన్నీ అక్కడ పెట్టేసుకొని పెడుతున్నారు. నేను కొంచెం క్లీన్ చేసి వచ్చేస్తా అని చెప్పాను. నేనైతే నాలో నేనే నవ్వుకుంటున్నాను అనమాట, వీడియో ఆన్లో ఉంది కదా అనేసి నవ్వుకుంటూ కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట, సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా అనమాట. ఇంకా కిచెన్ అంతా నేనైతే క్లీన్ చేసేసుకొని ఇంకా లంచ్ అయితే అందరం తింటున్నాం అనమాట. తినేసి త్రీ థర్టీ నుంచి పాపకి డ్యాన్స్ క్లాస్ రిహార్సల్స్ ఉన్నాయన్నమాట. ఈ రిహార్సల్స్ వల్ల నేను సరిగా లైవ్లు కూడా చేయలేకపోతున్నాను. ఇంకా లంచ్ అయితే తినేసి కిచెన్ అంతా ఒకేసారి క్లీన్ చేసుకుంటే పని అయిపోతుంది కదా, మళ్ళీ వచ్చి అలసిపోయినట్టు ఉంటుంది అనేసి చేసేసాను. ఇంకా మేమైతే లంచ్ అంతా అయిపించుకొని ఒక పాపని పాపకు కూడా ఇంకా తలదువ్వేసి పాపని రెడీ చేసేసి ఇంకా పాపని డ్యాన్స్ క్లాస్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చేసాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా కానీ కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే please like and share and subscribe friends. Thank you for watching అండి. Bye bye.